ప్రభు అనే ఈ లోకానికి వచ్చిన లోకరక్షకుని మార్గాన్ని సిద్ధపరిచిన యోహాన్ అనే ఒక గొప్ప కుమారుణ్ణి ఎలిజబెతు కన్నది. చూడండి, ఆయన ఎంత బోధ చేసిందంటే ఆయన రాజులను కూడా హెచ్చరించిన వాడిగా ఉన్నాడు. బాప్తిజం ఇచ్చి యోహాన్ మారు మనసు విషయమై ముందే బాప్తిజాన్ని ప్రకటించిన వాడిగా ఉన్నాడు. బాప్తిజం ఇచ్చి యోహాన్. అసలు బాప్తిజమం అనే పదం పుట్టుకొచ్చిందే ఎవరి నుండి? యోహాను నుండి. అలాంటి ఒక గొప్ప కొడుకు ఎలిజబెతు గర్భాన జన్మించిన వాడిగా ఉన్నాడు. ఆ? ప్రభు మార్గాన్ని రెడీ చేశాడు. మన పిల్లలు ప్రభు మార్గంలో ఉండడమే మన పిల్లలకి ఆ, కష్టం. మన పిల్లలకి ఏం కష్టం? ప్రభు మార్గంలో ఉండడం కష్టం. చర్చికి పోరా అంటే కష్టం, బైబిల్ చదువురా అంటే కష్టం, పాట పాడరా అంటే అన్ని కష్టాలే. చర్చ్ అనే పదమే మన పిల్లలకి పెద్ద కష్టం. ఈ చర్చ్ అనే పదం వినొచ్చిందా? అంతేగా. చూడండి, యోహాన్ ఎక్కడ, ఎలిజబెతు గర్భాన పుట్టిన యోహాన్ ఎక్కడ? ఈ రోజున యేసు ప్రభు మార్గం అంటేనే వాడని మన పిల్లల బతుకులు ఎక్కడ? ఎలాంటి పిల్లల్ని కంటున్నాం? వాళ్ళని ఎలా పెంచుతున్నాం? ఎలిజబెత్ వాళ్ళు పెంచగలవా? దేవుని మార్గాన్ని సిద్ధపరిచిన యోహాను లాంటి కుమారుడిగా నీ కుమారుణ్ణి తయారు చేయగలవా?